యేసు క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేసు ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి ఆమోసు గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచ్చిన కాబట్టి ఇస్రాయల్లారా మీ ఎడల నేను లాగునే చేయుదును గనుక ఇష్రాయల్లారా మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుము ఇష్రాయలుకు దేవుడు ఆజ్ఞలను కట్టడలను శాసనాలను దేవుడు వారికి ఇచ్చాడు అయితే వారు దేవుని ఆజ్ఞలను కట్టడలను వారు నిర్లక్ష్యం చేసి వారు అనేక పరేయాలు దేవుని ఉగ్రతకును శిక్షకు పాత్రులయ్యారు దేవుడు ఇష్టరాయులను హెచ్చరిస్తున్నాడు మీరు సిద్ధపడి నా సన్నిధికి రండి అని ఈ ఉదయ కాలము ఈ మాటలు వినుచున్న మనందరితో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు ఆయన త్వరగా రాబోతూ ఉన్నారు ఆయన వచ్చే సమయానికి మనందరము కూడా సిద్ధపడి ఉండాలని అటు సిద్ధపాటును కలిగి మనము జీవించాలని దేవుని లేఖనాలు తెలియచేస్తున్నాయి మనందరము కూడా ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం ఆయన నేడో రేపు రాబోతున్నాడు ఆయన వచ్చే సమయానికి మనము సిద్ధపడి ఉండాలి మన పాపముల నిమిత్తము పశ్చాత్తాపడి మన పాపములను మనం ఒప్పుకుని నమ్మి బాప్తీసము పొంది పరిశుద్ధాత్మ చేత నింపబడి అపోస్సులు యొక్క ఉపదేశ క్రమాన్ని మనం అనుసరిస్తూ ఆత్మ నింపుదల కలిగిన వారమై మనము అన్ని విషయాలలో సిద్ధపాటును కలిగి ఉండాలి ఈరోజు మనం ఒక ఊరు వెళ్ళాలన్నా ఒక పని చేయాలన్నా ఒక అధికారి దగ్గరికి వెళ్ళాలన్నా మనం ఏది చేసి ఎలాగైతే సిద్ధపడి వెళ్తామో అలాగే మనము దేవుని సన్నిధానములో కనబడడానికి ఆయన పరిశుద్ధ ఆలయములోనికి మనము ప్రవేశించినట్లు పునరుద్ధాన దినాన్ని మనందరము కూడా సిద్ధపాటు కలిగి ఆయన సన్నిధికి సకాలానికి వెళ్లి మనము ప్రభువుని ఆరాధించాలని మనము అన్ని విషయాలలో సిద్ధపడుతున్నాం కానీ దైవ సన్నిధికి వచ్చేటప్పుడు మనము సిద్ధపాటు లేకుండానే మనము అనేక పరేయాలు దైవ సన్నిధానంలో ప్రవేశిస్తున్నాం సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలము పరిశుద్ధ దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు ప్రతి పునరుద్ధాన దినములో మనమే దేవుని మందిరానికి ముందుగా వెళ్ళాలి మనము అన్ని విషయాలలో ముందుండాలి మనము శనివారము సాయంకాలమే పునరుద్ధాన దినము కొరకు మనము సిద్ధపడి మన కుటుంబాన్ని సిద్ధపరుస్తూ మన తోటి వారిని కూడా మనము సిద్ధపరుస్తూ మనము దేవుని మందిరానికి మనం వెళ్ళాలి దావ్యూ అంటాడు దేవుని మందిరమునకు వెళ్ళుదని జనులు నాతో అనినప్పుడు నేనెంతో సంతోషించానంటాడు కనుక దేవుని మందిరానికి మనం సిద్ధపడి సిద్ధపాటు కలిగి మనము వెళ్ళాలని ఒకవేళ సిద్ధపాటు లేకపోతే ఆయన రాబోతున్నాడు ఆయన వచ్చే సమయానికి ఒకవేళ నువ్వు సిద్ధపడకపోతే ఆ భయంకరమైన తీర్పు నుండి నీవు తప్పింపబడలేవు మరి సహోదరి సహోదరుడా మనము అన్ని విషయాలలో మన ప్రవర్తన విషయంలో ప్రతి విషయంలో మనము సిద్ధపాటు కలిగి మనము దేవుని సన్నిధానానికి మనము వెళ్ళాలి ఈ దినాలలో అనేక మంది దేవుని మందిరం యొక్క విలువను తెలియక దేవుని సన్నిధి యొక్క ప్రాముఖ్యతను ఎరగక అనేక మంది పునరుద్ధాన దిన నిర్లక్ష్యం చేస్తూ జీవిస్తూ ఉన్నా ఈ పునరుద్ధరణ ఉదయ కాలం పరిశుద్ధ దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా మరి నీవు సిద్ధపడాలని ప్రభు హెచ్చరికిస్తున్నప్పుడు మనము సిద్ధపడకపోతే రేపు రాబోతున్న శ్రమల నుండి ఆ ఉగ్రత నుండి మనము తప్పించుకొనలేం మరి సహోదరి సహోదరుడా మనం అన్ని విషయాలలో సిద్ధపాటును కలిగి జీవించాలని ఒకవేళ ఇంతకాలం సిద్ధపడకపోతే ఈ ఉదయ I'm నిన్ను నీవు సిద్ధపరుచుకుంటూ నీ కుటుంబాన్ని కూడా నీ ఇరుగు పొరుగు వారిని కూడా ప్రభు రాకడ కొరకు సిద్ధపరిచి అని చేరినట్లు మనందరము కూడా సిద్ధపాటును కలిగి జీవించాలి అటు దైవకమైన జ్ఞానాన్ని పొంది క్రీస్తు రాజ్యము కొరకు మనందరము ప్రయాస పడదాం అలాగే ప్రయాస పడడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయ కాలము మనందరికీ సహాయము చేస్తున్నట్లు మనము నిర్లక్ష్యం చేయకున్నట్లు కలిగి అనేక మందికి మనము మాదిరికరంగా జీవిందాం అలాంటి ఉన్నతమైనటువంటి ఆత్మీయమైన జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉది కాలం మనందరికీ అనుగ్రహించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎక్కి భవిందాం మహోన్నతుడా మహాగుణుడు అయిన మా తండ్రి మీకు ఉన్నాం ఈ ఉదయం కాల ధ్యానాంశాల ద్వారా మీరు మాతో మాట్లాడుతూ మమ్మలను హెచ్చరిస్తూ ఉండగా మేమందరము మా ప్రవర్తనను సరిచేసుకుని మేము నిర్లక్ష్యం లేకున్నట్లు మేము మీ రాకడకు సిద్ధపడినట్లు మేము సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరచగలుగునట్లు అటు దైవక జ్ఞానమును ప్రార్థనా జీవితాలను మాకందరికి మీరు దయచేయమని ఉదయకాలం ఇంకెవరైనా సిద్ధపాటు లేకుండా జీవిస్తూ ఉంటే వారితో మీరే మాట్లాడి మీ రాకడకు అనేక మందిని మేము సిద్ధపరుచున్నట్లు మీరే మాకు సహాయము చేయమని బలపరచమని ప్రతి ఒక్కరికి భారమును కలగ చేసి అనేక ఆత్మలు నశించిపోతున్నప్పుడు వాటి కొరకు భారము కలిగి ప్రార్థించే వారిని ఈ కడవరి దినాలలో లేవనెత్తి అనేక మందిని మీ కొరకు సిద్ధపరచగలిగినటువంటి దైవకమైనటువంటి జ్ఞానమును ఆత్మ సహాయమును మాకందరికీ దయచేయమని ఎవరైతే శ్రమలలో కష్టాలలో బలహీనతలలో ఉన్నారో వారందరినీ మీరు దర్శించి వారికి గొప్ప విడుదలనిచ్చి వారి జీవితంలో రక్షణ స్వస్థత సమాధానమును మీ ఆశీర్వాదమును కంటే ముఖ్యంగా మేము సిద్ధపడినట్లు అటు సిద్ధపాటును మాకందరికి మీరు కలగజేసి మీరు ఆకడ కొరకు నిరీక్షణ గల వారమే ఎదురు చూచినట్లు మీరే సహాయము చేయమని ఏ నామములో ఈ మనం అడుగుతున్నాను పరమ తండ్రి ఆమె